హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో నేనైతే చికెన్ కర్రీని చూపించబోతున్నాను. Chicken curry మనం చాలా రకాలుగా చేస్తూ ఉంటాం కదా, ఒకసారి మీకు టైం ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ chicken curry rice, chapati, biryani, bagara rice ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Sangeetha vlogs. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా నేనైతే హాఫ్ కేజీ Chicken అయితే క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇదంతా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకుని పెట్టుకోండి. టైం లేకపోతే మీరు అప్పటికప్పుడైనా వండేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీలోకి ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని మిరియాలు, 1 స్పూన్ గసగసాలు, దాల్చిన చెక్క, జాపత్రి, అనాస పువ్వు, రాతి పువ్వు, 4-5 యాలకులు, 4-5 లవంగాలు వేసుకుని 2 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని ఎక్కువసేపు రోస్ట్ చేయని అవసరం లేదండి. మంచి అరోమా వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి వీటిని పక్కన చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని 2-3 ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత పెద్ద టమాటా అయితే ఒకటి, చిన్నవైతే 2 వేసుకుని 4-5 జీడిపప్పులు కూడా వేసుకుని మంచిగా వేగనివ్వాలి. ఇవి కూడా మనకి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని 2 బిర్యానీ ఆకులు, 2 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకుని చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్లో నుండి వాటర్ వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకుని దాన్ని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఘాటు ఎక్కువ తింటాం, కారం ఎక్కువ తింటాం అనుకుంటే ఫుల్గా వేసేసుకోవచ్చు, లేదంటే హాఫ్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న మిక్సర్ని అంతా ఇందులో వేసుకుని దీన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇదంతా కూడా వేగిన తర్వాత ఇప్పుడు గ్రేవీ కోసం వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే వేడి నీళ్ళు వేస్తున్నాను. దీనివల్ల యూజ్ ఏంటి అంటే మన కర్రీ అనేది త్వరగా కుక్ అవుతుంది, అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అవ్వకుండా థిక్గా వస్తుంది. ఇలా వాటర్ వేసి మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ 10-15 నిమిషాల పాటు దీన్ని మగ్గించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంక లాస్ట్గా దీంట్లోకి కొంచెం కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.